9వ అధ్యాయం 11వ శ్లోకం. అవజానంతి మాం మూఢా మానుషీం తనుమాశ్రితం పరం భావమజానంతో మమ భూతమహేశ్వరం. చాలా ముఖ్యమైన శ్లోకం ఇది. నేను మానవ రూపమును అవతరించినప్పుడు మూఢులు నన్ను అపహాస్యము చేయదు. సమస్తమునకు పరమ ప్రభు అయిన నా దివ్యత్వమును వారెరుగరు. కాబట్టి మూడులైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కృష్ణుడు అవతరించినప్పుడు అపహాస్యం అంటే సాధారణమైన వ్యక్తిగా పరిగణిస్తారు. ఏముందిలే, చాలామంది కృష్ణుడు ఉన్నప్పుడు కూడా గొల్లవాడు, యాదవుడు అని కౌరవులు కానీ వీళ్ళందరూ హేళన చేయడం, అంటే సాధారణమైన వ్యక్తిగా చూడడం. అంతెందుకు, మనకి భాగవతంలో ఒక లీలే ఉంది. పౌండ్రక వాసుదేవుడు అని ఒక వెధవ ఉన్నాడు. ఆ వెధవ ఏం చేశాడంటే నేనే విష్ణువుని అని శంఖచక్రాలు తగిలించేసుకొని కృష్ణుడు ముందరకు వస్తాడు అనమాట. కృష్ణుడి చేతిలో అఫ్కోర్స్ కృష్ణుడి చేతిలో మరణించడం అన్ని జరుగుతాయి అనుకోండి. అంటే నేనే విష్ణువుని అని అతను వస్తాడు. అంటే అర్థం ఏంటంటే ఇక్కడ కృష్ణుడు స్వయంగా భగవంతుడే వచ్చినప్పటికి కూడా గుర్తించకుండా మూర్ఖులు ఇలా ఉంటారు. ఇలా చాలా ఉదాహరణలు చెప్పుకోవచ్చు మనం. అంటే కృష్ణుడి లీలలో అనేక మంది కృష్ణుడికి ఎదురుగా వచ్చేసి నువ్వెంతంటే ఎంత అని యుద్ధం చేయడం, లేదా మనకి ఎవరైతే కృష్ణుడితో అనేక మంది యుద్ధం చేయడం జరిగింది వాళ్ళందరూ, కంసుడు కూడా కృష్ణుడిని చంపించడానికి ఒక పూతన రాక్షసిని, అఘాసుర, బకాసుర, శకటాసుర, తృణావర్త ఇలా చాలా మందిని పంపించడం, ఇవన్నీ కూడా ఏంటంటే కృష్ణుని ఒక సాధారణమైన వ్యక్తి అనుకోవడమే. కాబట్టి మానవ రూపమును అవతరించినప్పుడు అంటే భగవంతుడు ఇక్కడ మానవ రూపంలో వచ్చాడు. అయితే అసలు భగవంతుడి రూపంలో మనుషులు తయారయ్యారా, లేదంటే మనుషుల రూపంలో భగవంతుడు తయారయ్యాడా? ఇది ఒకసారి ఆలోచిస్తే మనం భగవంతుడి రూపంలోనే మనం తయారయ్యాం, అంతేగాని మన రూపంలో భగవంతుడు రాలేదు. కానీ మన యొక్క అవగాహన కోసం మనిషి రూపంలో, మనిషి యొక్క దేహంలో నేను వచ్చినప్పుడు అని ఇక్కడ అర్థం. మానుషీం తను ఆశ్రితం అంటే మనిషి రూపంలో, మనిషి దేహంలో నేను వచ్చినప్పుడు మూడులు అపహాస్యం చేస్తారు అని. ఎందుకంటే మనకి మన రూపంలో భగవంతుడు వచ్చాడని చెప్తేనే అర్థమైంది, అంతేగాని భగవంతుడి రూపంలో మనం ఉన్నామంటే అంత తేలిగ్గా అర్థం కాదు. ఇది కేవలం భక్తులకి మాత్రమే అర్థమైద్ది అనమాట. అంటే భగవంతుడి రూపంలో అంటే భగవంతుడు తన రూపంలో మానవులకి అంటే జీవుల్లో ఒకానొక దేహం మానవ దేహంగా నియమించి ఆ దేహంలో ఉన్నప్పుడు అంటే మనం భగవంతుడి రూపంలో ఎప్పుడైతే ఉంటామో దేహం తీసుకుని అప్పుడే మనకి బుద్ధిని కూడా ఇచ్చాడు. ఇది మనం అర్థం చేసుకోవాల్సింది.
అంతేగాని మానవులు గొప్పవాళ్ళు, చాలామంది సైంటిస్టులు, ఇప్పుడు కలియుగంలో రాక్షసులు ఉన్నారు కదా, సైంటిస్టులు వీళ్ళందరూ రాక్షసులు అన్నమాట. ఈ రాక్షసులు వెధవలు. ఈ వెధవలు ఏమంటారంటే మేము గొప్పవాళ్ళం, మాకు తిరుగులేదు, మేము ఏదైనా చేస్తామని, ఏదైనా చేస్తామని చేస్తున్నారు. ఏం చేస్తున్నారు? ఆకాశానికి ఓజోన్ పొరకు బొక్క పెట్టేస్తున్నారు, జనాలకు రోగాలు తెప్పిస్తున్నారు, పొల్యూషన్ పెరిగిందని ఆ వెధవలే చెప్తున్నారు. దానికి కారణం ఎవరంటే అదే వెధవలు. కాబట్టి అలాంటి రాక్షసులు ఏమంటారంటే కృష్ణుణ్ణి పట్టించుకోరు, మేమే గొప్ప, కృష్ణుడు ఏంటి, భగవంతుడు ఏంటి, ఇవన్నీ ఏమీ లేవు, మేము ఏదైనా చేయగలం, చంద్రుడి మీదకి వెళ్తాం, ఆకాశంలో చుక్కల్ని కిందకి తీసుకొస్తాం, లేదా చంద్రుడి మీదకి వెళ్ళి ఏం తీసుకొస్తారు, ఏమి తీసుకురు, అక్కడ ఉండలేరు, కేవలం రాళ్ళు రప్పలు తెచ్చామని కేవలం డ్రామాలు సినిమాలు తీస్తారు అంతే, అక్కడికి కూడా వెళ్ళలేరు ఈ వెధవలు. ఎందుకంటే అది భగవంతుడి సృష్టిలో అక్కడికి వెళ్ళడానికి ఉన్న ప్రక్రియ ఆధ్యాత్మికమైన ఈ యొక్క ధ్యాన యోగం, ఇట్లా అష్టాంగ యోగం లాంటి ప్రక్రియలు తప్ప ఏదో రాకెట్లు ఇలాంటి వాటి ద్వారా వెళ్ళలేరు. కనుక ఎవరైతే మూర్ఖులు ఉంటారో సమస్తానికి ప్రభు అయిన నన్ను వారు తెలుసుకోలేరు అజ్ఞానం చేత, మూడులు వెధవలు అని కృష్ణుడు ఇక్కడ స్పష్టంగా చెప్తున్నారు వాళ్ళ గురించి. అదేంటి మరి వీళ్ళందరినీ ఎందుకు తిడుతున్నాడు భగవంతుడు అంటే, కనీసం ఇప్పటికైనా కళ్ళు తెరుచుకోండి, నేను కృష్ణుణ్ణి భగవంతుణ్ణి అని భగవద్గీత అంతా చెప్పినా కూడా వాళ్ళు కళ్ళు తెరుచుకోరు. అది వాళ్ళ యొక్క దురదృష్టం అంతే. అందుకనే చాలా కృపతోటి భక్తులు ఎవరైతే ఉన్నారో ప్రపంచం అంతా తిరిగి మళ్ళీ మళ్ళీ అటువంటి మూర్ఖులైన మనందరికి కూడా ప్రచారం చేసి మన చేత harekrishna japam చేయిస్తున్నారు అనమాట మహాత్ములందరూ. 9వ అధ్యాయం 12వ శ్లోకం. మోఘాశా మోఘ కర్మాణో మోఘ జ్ఞానా విచేతసః రాక్షసీమాసురీం చైవ ప్రకృతిం మోహినీం శ్రితాః. ఆ విధముగా మోహపరవశులైన వారు దానవ నాస్తిక భావములచే విమోహితులగుదురు. అట్టి భ్రాంతి స్థితిలో వారు ముక్తికి సంబంధించిన ఆశలు, కామ్యకర్మలు, జ్ఞాన సముపార్జనలు అన్నీను వ్యర్థములగును. ఇక్కడ కృష్ణ ఏమంటున్నాడు, ఈ విధంగా మోహపరవశులైన వారు అంటే మోహంతో, అంటే ఇది శరీరమే నేను, ఇదే శాశ్వతమైన జీవితం, ఇక్కడ భోగించడమే ముఖ్యం, ఇదే ప్రధానం అనేటువంటి దానవ ప్రవృత్తి అనమాట. దానవులు అంటే రాక్షసులు. ఏంటి? కేవలం ఆనందం. ఏది ఏ ఆనందం? ఆత్మానందం కాదు వాళ్ళకి, దేహానందం, దేహ సుఖం, మానసిక శారీరక సుఖమే వాళ్ళకి ప్రధానం. ఇంకా అటువంటి వాళ్ళు నాస్తిక భావాలు చేయటం. నాస్తిక భావాలంటే భగవంతుడు అనేవాడు ఎవరూ లేరు, అసలు ఆయనకు రూపం లేదు, ఇవన్నీ నాస్తిక భావనలు. భావనల ద్వారా మోహానికి గురవుతారు. ఎవరైతే కృష్ణుని భగవంతుడి అంగీకరించకుండా సాధారణ వ్యక్తిగా అనుకుంటారో వాళ్ళందరూ. మరి ఎవరు అటువంటి వాళ్ళు? ఇప్పుడున్న మాయావాదులు ఎవరైతే శంకరాచార్యుని అనుసరిస్తున్న శారీరక భాష్యాన్ని అనుసరిస్తూ భగవంతుడికి రూపం లేదు, రూపం లేని భగవంతుడు, రూపం లేని భగవంతుడు అండరూపి నిరాకారుడు అంటారు.
అంటే కొంతసార్లు వాళ్ళు అండరూపి నిరాకారుడు ఏంటి? అండం అనేది ఒక రూపం, మళ్ళీ నిరాకారుడు ఏంటి? ఇది కేవలం మాటల గారడి. ఎవరైతే అజ్ఞానులు మూర్ఖులు ఉంటారో ఈ మాటల గారడికి లోబడిపోయి వాళ్ళందరూ కూడా అందులో ఎవరెవరు ఉన్నారు మరి శంకరాచార్య చెప్పింది అంగీకరించే వాళ్ళు, పెద్ద పెద్ద తెలివైన ఐఏఎస్, అటువంటి పెద్ద పెద్ద తెలివైన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, పండితులు అన్న వాళ్ళు కూడా ఉన్నారు. అదంతా కూడా మోహానికి గురి కావడమే. రూపం లేకుండా భగవంతుడు ఉండడం ఏంటి? భగవంతుడు అంటే ఒక వ్యక్తి, వ్యక్తి రూపం లేకుండా ఉంటాడా? మనమే ఏదైతే బద్ధ స్థితిలో ఉన్న మనం, అంటే మనం పరిపూర్ణం కాదు, మనకి అజ్ఞానం ఇవన్నీ ఉన్న మనమే ఒక రూపం కలిగి ఉంటే పూర్తి స్థాయిలో జ్ఞానం అన్ని సకల సౌకర్యాలు అన్నిటిగా పరిపూర్ణంగా ఉన్న భగవంతుడికి రూపం లేకుండా ఉండడం ఏంటి? అటువంటి వాళ్ళు అట్టి భ్రాంతి స్థితిలో వారి ముక్తికి సంబంధించిన ఆశలు. కాబట్టి ఈ నాస్తికులు వీళ్ళందరూ శంకరాచార్యని అనుసరించే వాళ్ళు, నిరాకారవాదులు, మాయావాదులు, నాస్తికులు, మోహపరవశులైన వాళ్ళు అందరూ కూడా ముక్తి కోసం ప్రయత్నం చేసే ఆశలు, అదేవిధంగా కామ్యకర్మలు అంటే ఇంద్రియ భోగం కోసం రకరకాల కోరికల కోసం చేసే కర్మలు, జ్ఞాన సముపార్జన, జ్ఞానం పొందాలని చేసే ప్రయత్నం అన్నీ కూడా వ్యర్థాలే. వాళ్ళు చేసే ప్రయత్నాలన్నీ వ్యర్థాలు. ఎందుకని? అసలు మూలమైన భగవంతుడిని గుర్తించకుండా ఆయన లేడని, ఆయనకి రూపం లేదని, ఆయన అస్తిత్వమే లేదనే వెధవులకి ఇవన్నీ ఏవి ప్రాప్తించవు అని చెప్తున్నాడు ఇక్కడ కృష్ణుడు. కాబట్టి భగవంతుడు ఉన్నాడు, కాకపోతే అందరికీ ఆయన రూపం తెలియసుకోలేకపోవచ్చు, కానీ లేడు అని చెప్పడం, అసలు అస్తిత్వమే లేదని చెప్పడం, ఎవరు దీనికి కారణం కాదని చెప్పడం మాత్రం మూర్ఖత్వం. అటువంటి వాళ్ళు ఎందులో కూడా ఫలితాన్ని పొందలేరు అని ఇక్కడ కృష్ణుడు చెప్తున్నాడు. 13వ శ్లోకం. మహాత్మానస్తు మాం పార్థ దైవీం ప్రకృతిమాశ్రితాః భజంత్యనన్య మనసో జ్ఞాత్వా భూతాదిమవ్యయం. ఓ పృథాకుమార, భ్రాంతులు కానటువంటి మహాత్ములు మాత్రము దైవీ ప్రకృతిని ఆశ్రయించి ఉండు. వారు నన్ను ఆదియును అవ్యయుడును అగు దేవదేవునిగా ఎరిగి ఉండుటచే నా భక్తియుక్త సేవలో సంపూర్ణముగా నిమగ్నులై ఉందురు. ఇక్కడ ఏమంటున్నాడు? భ్రాంతులు కానటువంటి మహాత్ములు దైవీ ప్రకృతిని, దైవీ ప్రకృతి అంటే అదేంటి? మనమందరం కూడా ఏ ప్రకృతిలో ఉన్నాం? ఈ భౌతిక ప్రకృతిలో ఉన్నాం. అంటే భౌతిక ప్రకృతి దుర్గాదేవి అధీనంలో, త్రిగుణాల అధీనంలో ఉన్నాం. మరి ఎవరైతే భ్రాంతికి లోను కానటువంటి మహాత్ములు అంటే ఎవరు? ఇక్కడ శుద్ధ భక్తుల గురించి మాట్లాడుతున్నారు. వాళ్ళు ఎలా ఉంటారు? ఇక్కడే ఉన్నప్పటికీ కూడా వాళ్ళపై ప్రభావితం చూసే ప్రకృతి మాత్రం కృష్ణుడి యొక్క అంతరంగిక శక్తి, దైవీ ప్రకృతి, హ్లాదిని శక్తి, రాధారాణి యొక్క శక్తి ఏదైతే ఉందో, లేదా లక్ష్మీ శక్తి కానీ ఏదైనా కానీ అంత అంతరంగిక శక్తి దైవీ ప్రకృతిని ఆశ్రయించి ఉంటారు. అంటే మరి వాళ్ళు మనలాగా మరి ఇక్కడ చల్లదనం, వేడి, వెచ్చదనం, ఇక్కడున్న వర్షాలు ఇవన్నీ కూడా వాళ్ళని ప్రభావితం చేయవా అంటే బాహ్యానికి చేస్తున్నట్టుగా ఉన్నప్పటికీ వాళ్ళు ఈ యొక్క ప్రకృతి యొక్క ప్రభావానికి లోను కాకుండా వాళ్ళకి ఎటువంటి రోగం వచ్చినా, ఎటువంటి స్థితిలో ముసలి వాళ్ళుగా ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా కృష్ణుణ్ణి స్మరించడం ఆపరు. కారణం, వాళ్ళు ఈ ప్రకృతి యొక్క అధీనంలో లేరు, దీనికి అతీతంగా దైవీ ప్రకృతిలో ఉన్నారని అర్థం. మరి మనలో ఎవరైనా కానీ అలాగా ఆ స్థితిలో ఉంటే వాళ్ళు కూడా దైవీ ప్రకృతిలో ఉన్నట్లే. కానీ మనమైతే అందరం కూడా దుర్గాదేవి అధీనంలో త్రిగుణాల్లో మనం ఉన్నామనేది నిస్సందేహంగా సత్యం. వారు నన్ను ఆదియును, వాళ్ళు ఎలాగా ఆది అవ్యయుడు అంటే ఎప్పుడు కూడా అతనిలో లోటు అనేది, కొరత అనేది కానీ, లేదా అతనికి ఏదైనా పని చేస్తే అలసట కానీ, ఇటువంటి అవ్యయుడు అగు దేవదేవునిగా ఎరుగి ఉన్నారు కనుక భక్తియుత సేవలో సంపూర్ణంగా నిమగ్నమై ఉంటారు అటువంటి మహాత్ములు. అంటే ఇక్కడ శుద్ధ భక్తుల గురించి చెప్పబడింది. కేవలం 16 మాలలు చేసే వాళ్ళు కూడా కాదు, లేదా రోజుకు 6 గంటలు japam చేసే వాళ్ళ గురించి కూడా ఇది చెప్పట్లేదు ఈ శ్లోకం. అంటే నిరంతరం భగవంతుని స్మరించే వాళ్ళ గురించి చెప్తుంది ఈ శ్లోకం. అంటే మనం ఒకవేళ 64 మాలలు చేసినా మన గురించి కాదు ఇది. అంటే 24 గంటలు కృష్ణుని స్మరించే వాళ్ళ గురించి చెప్తుంది. అయితే కొంతమందికి అనుమానం ఏంటి, అసలు అలాంటి వాళ్ళు ఉంటారా అంటే నిస్సందేహంగా ఉంటారు. కానీ ఉన్నామని వాళ్ళు ఎప్పుడూ ప్రచారం చేయరు, డబ్బా కొట్టుకోరు కూడా. కాబట్టి అటువంటి వాళ్ళని పొందడం సాంగత్యం అనేది చాలా అరుదు. మనకి అటువంటి వాళ్ళ సాంగత్యం అంటే prabhupada లాంటి వాళ్ళు దొరికితే, లేదా ఆ స్థాయిలో ఉన్న ఏ భక్తులు కానీ, లేదా మనకంటే ఉన్నత భక్తులు ఉన్నా మనకు అదృష్టమే. 14వ శ్లోకం. సతతం కీర్తయంతో మాం యతంతశ్చ దృఢవ్రతాః నమస్యంతశ్చ మాం భక్త్యా నిత్యయుక్తా ఉపాసతే. ఈ మహాత్ములు దృఢ నిశ్చయముతో యత్నించువారై సదా నా మహిమలను కీర్తించు, నాకు నమస్కారమసుగుచు నిత్యయుక్తులై నన్ను భక్తితో పూజించు. కాబట్టి ఎవరైతే నిత్యయుక్తులైన ఈ మహాత్ముల యొక్క స్థితి ఎట్లా ఉంటుంది, వాళ్ళు ఏం చేస్తారని చెప్తున్నాడు. దృఢ నిశ్చయంతో. ఏంటా దృఢ నిశ్చయం? కృష్ణుడే కాపాడతాడు, కృష్ణుడే నిజంగా కాపాడగలడు, కృష్ణుడే అన్నిటికీ మూలం అనే విశ్వాసం అన్నమాట. అది దృఢ నిశ్చయం అంటే. ఇంకెవ్వరూ కాపాడలేరు, నన్ను ఏది కాపాడలేదు, నాకు ఇక్కడ ఎవరూ లేరు, నా ఆధారం అంతా కృష్ణుడే అనేది నిశ్చయంతో యత్నించు వారై. ఎలాగా అంతా కృష్ణుడే అని చెప్పి గాలిలో దీపం పెట్టి కూర్చోరు, వాళ్ళు ప్రయత్నం చేస్తారు. ఏమిటి? ఇక్కడి నుంచి ఈ సంసారం నుంచి బయటపడుతూ కష్టాలు ఉన్నప్పటికీ కూడా ఓర్చుకుంటూ కృష్ణుని కీర్తించడానికి నిరంతరం ప్రయత్నం చేస్తారు. అంతేగాని కృష్ణుడు నాకు ఇవ్వలేదు, కృష్ణుడు నాకు అవకాశం ఇస్తే మందిరానికి వస్తాను అని వెధవ కబుర్లు చెప్పరు. చాలా మంది వెధవ కబుర్లు చెప్తూ ఉంటారు. ఏమండి మేము వస్తాం కానండి, భగవంతుడు పిలవాలండి మమ్మల్ని, భగవంతుడు మమ్మల్ని రప్పించుకోవాలండి, ఇవన్నీ పిచ్చి కబుర్లు. అంటే భగవంతుడు మన కాళ్ళు చేతులు అన్నీ ఇచ్చాడు, కానీ వాటిని ఉపయోగించుకొని భగవంతుడు రప్పిస్తేనే సినిమా థియేటర్కి వెళ్ళి కూర్చుంటున్నావా? భగవంతుడు రప్పించుకుంటేనే మన స్నేహితులు ఇంకా ఇతరుల పెళ్ళిళ్ళు ఇతర కార్యాలన్నిటికి కూడా ఎంతో దూరంలో ఉంటే టికెట్ బుక్ చేసుకొని మరీ వెళ్తున్నావా? ఆ భగవంతుడు తీసుకెళ్తున్నాడు అక్కడికి.
కానీ వెధవ కబుర్లు చెప్తారనమాట. మనం భగవంతుడు మందిరానికి తీసుకెళ్తే వెళ్తామండి, ఆయన మా చేత japam చేయించుకుంటే చేస్తామండి, ఇదంతా పిచ్చి కబుర్లు అనమాట. కాబట్టి మహాత్ములైన వాళ్ళు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు ఎప్పుడూ చేస్తూ మిగతాది భగవంతుడి మీద ఆధారపడతారు. అంతేగాని వాళ్ళు ఏ ప్రయత్నం చేయకుండా కూర్చొని అంతా ఆయనే కదండి, ఆయనే చూసుకుంటాడు అనేవి అలా చేయరు. అయితే వాళ్ళ ప్రయత్నం ఏమిటి? భగవంతుడిని కీర్తించడం కోసం, అంతేగాని ఆహారం కోసం ఎలా నిద్రించాలి, మంచి ఇల్లు ఎలా కొట్టాలి అని ప్రయత్నించరు ఎవరు? మహాత్ములు. వాళ్ళు ఎప్పుడూ భగవంతుని ఎలా కీర్తించాలి, ఎలా కీర్తింప చేయాలి, ఇదే వాళ్ళు ఆలోచించేది. నాకు నమస్కారం అసుగుచు నిత్యయుక్తులై, ఎప్పుడు కూడా భగవంతుని నమస్కారం చేస్తూ, నిత్యయుక్తులు అంటే నిత్యం దక్షతతోటి, యుక్తులు అంటే కలిగి ఉండడం లేదా సేవలో నియుక్తులై ఉండడం, ఎందులో భగవంతుడి సేవలో భక్తితో పూజిస్తూ ఉంటారు అని చెప్తున్నాడు ఇక్కడ కృష్ణుడు. ఎవరిని? కృష్ణుణ్ణి ఈ యొక్క మహాత్ములు నిరంతరం పూజిస్తూ ఉంటారు. అంతేగాని మనకి ఏదైనా అవాంతరం రాగానే, ఏదైనా ఇబ్బంది రాగానే, ఏమండి ఇదిగో మా ఇంట్లో ఇబ్బంది వచ్చింది అందుకే నేను japam ఆపేశాను, ఈ ఇబ్బంది వలన నేను ఏకాదశి చేయలేను, ఈ ఇబ్బంది వలన అది చేయలేను, దీని వలన ఇది అని రకరకాలుగా మనలాగా మనంతా కనిష్ట భక్తులం కాబట్టి మనం ఎప్పుడు అవకాశం దొరికిద్దా ఈ japam వదిలేద్దాం, లేదా ఏకాదశి వదిలేద్దాం, లేదంటే ఉదయం మంగళారతి వదిలేద్దాం అని మన ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ మహాత్ములు నిరంతరం వాళ్ళు భగవంతుని కీర్తించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. 15. జ్ఞానయజ్ఞేన చాప్యన్యే జంతో మాముపాసతే ఏకత్వేన పృథక్త్వేన బహుధా విశ్వతోముఖం. జ్ఞాన సముపార్జన యజ్ఞమునందు నియుక్తులైన ఇతరులు దేవదేవుడనైన నన్ను అద్వితీయునిగా, వివిధ రూపునిగా, విశ్వరూపునిగా పూజిస్తారు అని చెప్తున్నాడు. ఏమంటున్నాడు ఇక్కడ కృష్ణుడు? ఒకదానికొకటి పూర్తిగా భిన్నమైనవి ఇక్కడ కృష్ణుడు చెప్పేది. ఎవరైతే జ్ఞానం కోసం శాస్త్రాలను అధ్యయనం చేస్తూ ఉంటారో వాళ్ళు భగవంతుని ఎలా అనుకుంటారంటే అద్వితీయుడుగా, అంటే అద్వితీయుడు అంటే ఒకడే, రెండు అనేది లేదని అద్వితీయంగా ఒకటే అని ఒక, అంటే వాళ్ళకి మరి అద్వితీయం ఎలా ఉంటుందంటే తెలియదు వాళ్ళకి, కానీ భగవంతుడు అద్వితీయం అని చెప్తూ ఉంటారు. ఇంకొకళ్ళు ఏమంటారు, ఇంకొక తరగతి వాళ్ళు వివిధ రూపునిగా భగవంతుడికి రకరకాల రూపాలు ఉన్నాయంటారు. మరి ఏ రూపంలో ఉంటాడంటే ఏ రూపంలో అయినా ఉంటాడు. ఈ పిల్లిగా అంటే పిల్లిగా కూడా ఉంటాడు, కుక్కగా అంటే అలా కూడా ఉంటాడు, చెట్టుగా అంటే చెట్టుగా. అంతేగాని ఇలా ఉంటాడు అలా ఉంటాడు రకరకాల రూపాలు అని చెప్పి ఒక నిర్దిష్టంగా ఏది చెప్పరు వాళ్ళు. కానీ భగవంతుడికి వివిధ రూపం ఉంది అంటారు. అదేవిధంగా విశ్వరూపునిగా ఈ విశ్వమే భగవంతుడు అని కొంతమంది చెప్తారు. ఈ చెట్లు కనిపించే ఇదంతా భగవంతుడి యొక్క రూపమే, మనం భగవంతుడి రూపంలోనే ఉన్నాము అంటే ఇక్కడ చెప్పే ఈ మూడు రకాలే కాకుండా ఇంకా చాలా రకాలు ఉన్నారు. ఈ ప్రకృతే భగవంతుడు అనేవాళ్ళు కొంతమంది, గాలే భగవంతుడు అనేవాళ్ళు కొంతమంది. ఎందుకని? గాలి లేకపోతే మనం మరణిస్తాం కాబట్టి భగవంతుడు లేకపోతే మరణిస్తాం కనుక గాలే భగవంతుడు అని చెప్తారు కొంతమంది.
ఈ విధంగా ప్రకృతి లేకపోయినా మరణిస్తాం కనుక ప్రకృతి లేదంటే మనం లేము, కాబట్టి భగవంతుడు ప్రకృతి రూపంలో ఉన్నాడు. ఈ విధంగా భగవంతుణ్ణి అనేక రూపాలుగా వాళ్ళ యొక్క మానసిక కల్పనకు ఆధారంగా, అందుకే ఎవరైతే జ్ఞానాన్ని పొందుతారో ఎక్కువగా జ్ఞానులందరూ కూడా మానసిక కల్పన ఎక్కువ చేస్తూ ఉంటారు. కాబట్టి వీళ్ళందరూ కూడా భగవంతుడికి ఇష్టమైన వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ యొక్క శక్తి కొలది ప్రయత్నం చేస్తున్నారు, భగవంతుడిని అన్వేషిస్తూ ఉన్నారు జ్ఞాన సముపార్జన ద్వారా, శాస్త్ర అధ్యయనం ద్వారా. కానీ వాళ్ళు ఎప్పుడైతే ఒక నిర్ణయానికి వస్తారో భగవంతుడి రూపం లేదు, ఇవన్నీ భగవంతుడికి నచ్చవు. ఎందుకంటే ఆయనకి రూపం ఉంది. కానీ అలా అని నచ్చవు అన్నట్టు అని చెప్పినంత మాత్రాన వాళ్ళని తీసుకెళ్ళి శాశ్వతమైన నరకంలో వేసారు, అదేదో క్రిస్టియన్ అన్నట్టు. అందరికీ ఎప్పుడు కూడా భగవంతుడు కృపగలిగి ఉన్నాడు కాబట్టి మళ్ళీ మళ్ళీ అవకాశం ఇస్తూ ఉంటాడు వీళ్ళందరికీ. కాబట్టి ఇక జ్ఞాన సముపార్జన చేసేవాళ్ళు భగవంతుడిని అవ్యయునిగా, వివిధ రూపునిగా, విశ్వరూపునిగా, ఇంకా అనేక రకాలుగా అనుకునే అవకాశం ఉంది అని ఇక్కడ కృష్ణుడు చెప్తున్నాడు. harekrishna. ఎవరికైనా ఏమైనా ప్రశ్నలు, సూచనలు ఏమైనా ఉంటే చెప్పచ్చు.
భగవంతునికి అదే రూపం ఉంది అంటే ఇప్పుడు అందరికంటే అదే సుప్రీం గాడ్ హెడ్ ఆ కారోదక విష్ణు అదే నా రూపము?
కాదు, కృష్ణుడి రూపం కూడా ఉందిగా. కృష్ణుడు త్రిభంగి రూపం ఉంది, శ్యామ నీలమేఘ శ్యాముడు.
అవును, అది అవతారం కదా, ఒకనొక అవతారం కదా ఆ విష్ణు అవతారం కదా.
కాదు కాదు, మూల రూపం అది, అవతారం ఏం కాదు, అవతారి ఆయన. అన్నిటికీ అన్ని అవతారాలకి మూలం కృష్ణుడే అని చెప్తుంది మనకి ఆచార్యులందరూ కూడా. ఒకవేళ మీరు అవతారం అనుకున్న రాముడు అవతారం, కానీ అది శాశ్వతమైన రూపమే. రాముడు కూడా అదేదో తాత్కాలికంగా ఉండిపోయేది కాదు.
అవును.
రాముడు వెళ్ళిపోయాడు కాబట్టి ఇప్పుడు రూపం లేదు అనేది లేదు, ఇప్పుడు కూడా ఉంది అది.
అంటే నేను మళ్ళా అదే అంటే అర్థం కాని ఏంటంటే అప్పుడు భగవంతునికి రూపాలు మారుతా ఉన్నాయి కదా. ఇప్పుడు ఒక్కొక్క రూపంలో నరసింహ అవతారం ఎత్తాడు, కృష్ణ అవతారము, నరసింహ అవతారం
అవును, అన్ని భగవంతుడి యొక్క అన్ని రూపాలు శాశ్వతమే. నరసింహ రూపం ఇప్పటికీ ఉంది, రాముడిది ఉంది, కృష్ణుడిది ఉంది, వరాహ అన్నీ ఉన్నాయి. అవన్నీ శాశ్వతమైన రూపాలు. అది ఇక్కడ చెప్పేది. మన కళ్ళ ముందర కనిపించిపోయాయి తప్ప అవి నాశనం అవ్వలేదు. అది ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది. వైకుంఠ లోకాల్లో ఆ రూపాలు ఎప్పుడు ఉన్నాయి.
ఉన్నాయి. మళ్ళీ అలాంటప్పుడు అంటే ఇప్పుడు నాకంటే ఒక రూపం ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి ఈ బాడీకి.
అవును,
మరి అట్లా దేవునికి కూడా అంటే
మీ రూపానికి భగవంతుడి రూపానికి తేడా ఏంటంటే, మీరు ఎప్పుడైతే నశించడం, మరణించడం, మనం అందరం మరణించగానే ఇది ఈ రూపం మళ్ళీ ఉండదు, ఇంకా మనకి, మనం దీన్ని పొందలేము. కానీ భగవంతుడిది ఆ రూపంలో ఏదైతే వచ్చాడో అది శాశ్వతంగా ఉంది, ఇప్పుడు కూడా మనం చూడొచ్చు. అది తేడా.
harekrishna, ధన్యవాదాలు.
ప్రభుజీ, ఈ క్వశ్చన్ కి కొనసాగింపు విశ్వరూపము బహురూపిణిగా వివిధ రూపాలుగా జనాలు పూజిస్తారని చెప్పారు కదా 15వ అధ్యాయంలో. మళ్ళీ భగవంతుని అసలు రూపం ఏంటి మరి?
15వ అధ్యాయం కాదు, మనం telugu అధ్యాయంలోనే ఉన్నాం.
కృష్ణుని అవతారము 15 అధ్యాయం కదా, 15 శ్లోకంలో
అవును, భగవంతుడి యొక్క అసలు రూపం.
అసలు రూపము ఎలా ఉంటుంది మరి?
అసలు రూపం ఎలా ఉంటుంది అంటే భగవంతుడి యొక్క అసలు రూపం ఇదే, కృష్ణుడు త్రిభంగి రూపం, శ్యామవర్ణం, సచ్చిదానంద విగ్రహుడు. భగవంతుడు సచ్చిదానంద విగ్రహుడు. ఆయన యొక్క అసలైన రూపం అనంత రూపాలు ఉన్నాయి. కృష్ణ, రామ, నృసింహ, వరాదిగా వరాహాది చాలా రూపాలు ఉన్నాయి.
ఇవన్నీ అవతారాలు కదా ప్రభుజీ?
అవును, అవతారాలు.
అంటే ఏ అవతారంలో ఉన్నా కూడా రూపం ఒకటే ఉండదు కదా, మారుతూ ఉంటుంది.
ఉండదు, అవతారాన్ని బట్టి మారుతూ ఉంటుంది, కానీ అన్ని శాశ్వతమే. అది ఇక్కడ పాయింట్.
అంటే ఆ నిజమైన స్వరూపం అయితే మనకు తెలియదు.
కాదు, నిజమైన స్వరూపాలు అన్ని నిజమైన స్వరూపాలు, అదే చెప్తుంది, తెలియదు అనేది ఏం లేదు. రాముడిది ఏదైతే రూపం ఉందో అది నిజమైందే, శాశ్వతమైంది, ఇంకా అందులో తెలిసేదేముంది? కాకపోతే ఆ రాముడు ఎలా ఉంటాడో మనకి ఇప్పుడు తెలియదు, మనం బద్ధ స్థితిలో ఉన్నాం కనుక. మనం ముక్త స్థితిలోకి వెళ్తే అప్పుడు అర్థం అవుతుంది రాముడి యొక్క దివ్యమైన దేహం ఎలా ఉంటుందని.
మరి మనము కృష్ణుణ్ణి ఎందుకు మనము తీసుకుంటున్నాము?
మన కృష్ణుని ఎందుకంటే మన ఆచార్యులు మన సంప్రదాయంలో కృష్ణుని ఆరాధించడం మన సంప్రదాయం కాబట్టి కృష్ణుని ప్రధానంగా ఆరాధిస్తూ ఉన్నాం. ఇప్పుడు శ్రీ వైష్ణవ సంప్రదాయంలో నారాయణుని ఆరాధిస్తారు వాళ్ళు, నారాయణుడు, రాముడు. వాళ్ళు ఎక్కువగా నారాయణుడు, రాముణ్ణి, కృష్ణుని ఇద్దరిని పూజిస్తూ ఉంటారు. కృష్ణుడి కంటే ఎక్కువగా రాముడిని ఆరాధిస్తూ ఉంటారు. గ్రంథరాజ్ శ్రీమద్ భగవద్గీత కీ జై, శ్రీల prabhupada కీ జై.